నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ముందుగా మనం కంటెంట్లోకి వెళ్లే ముందర క్లాసెస్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి అనేది వివరాలు తెలుసుకున్న తర్వాత పూర్తి వీడియోలోకి వెళ్దాం.
ఓకేనమ్మా, మనం ఇప్పుడు ఈ జనవరిలో దుబాయ్లో క్లాసులు చేస్తున్నాం ఎట్లాగో.
అవును.
అంటే మనం ఈసారి మనం విదేశాల నుంచే క్లాసులు మొదలు పెడుతున్నాం. మనకి ఇప్పుడు ఫిబ్రవరి నుంచి మన క్లాసులు ఇక్కడ ఉంటాయండి. ఫిబ్రవరి 4వ తారీఖు వచ్చి విజయవాడ ఉంటుంది, 18 ఫిబ్రవరి వచ్చి వైజాగ్లో ఉంటుంది, 11 ఫిబ్రవరి వచ్చి హైదరాబాదు, అలాగే 25 ఫిబ్రవరి అనంతపూర్లో క్లాసులు ఉంటాయండి. అలాగే మార్చి షెడ్యూల్ వచ్చి 3 మార్చి బెంగళూరులో ఉంటుంది, 10 మార్చి రాజమండ్రిలో ఉంటుంది, 31 మార్చి మనకు తిరుపతిలో ఉంటుంది.
సో ఫిబ్రవరి మార్చ్ మొత్తం మన దగ్గరే ఉంటుంది. అండ్ ఇప్పుడు స్పెషల్ క్లాసెస్ అన్నమాట దుబాయ్లో.
అవును,
ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, ఇంకా ఎన్రోల్ చేసుకుని వాళ్ళకి టైం ఉందా?
బ్రహ్మాండంగా ఉంది.
అంతేనా? ఓకే. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఎన్రోల్ చేసేసుకోండి. మీరు ఏది చూస్తారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. కాబట్టి దుబాయ్కి వెళ్ళి పెద్ద పెద్ద బిల్డింగ్స్, గోల్డ్ అన్నీ చూసేసి వచ్చి మీరు కూడా అవన్నీ తెచ్చుకోండి. సార్, పూర్తి కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఏం చెప్పబోతున్నారు money mantra?
దుబాయ్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ బోల్డ్ కాదు, మన దగ్గర అంతకంటే గొప్ప సంపద ఉంది.
ఉంది. అవును.
మనం ఇక్కడ చూడడం మనకు అలవాటు లేకపోతే అక్కడ ఎలా చూస్తారు మీరు?
ఓకే.
కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే మన జీవితంలో ఎప్పుడైనా సరే ఎక్కడ ఉన్న దానికోసం వెతుక్కుంటున్నాం. ఇక్కడ మన సబ్జెక్టులు ఏం చెప్తారంటే, నీలోకి నువ్వు ఎప్పుడైతే తొంగి చూస్తావో ఆ ప్రపంచం వేరు, అర్థమైందా? బయట ప్రపంచం వేరు, నీ లోపల నీకు తొంగి చూసినప్పుడు ఆ ప్రపంచం వేరు. ఆ ప్రపంచం ఎలా ఉంటుందంటే నీకు ఏదైనా ఇవ్వగలుగుతుంది అది, అర్థమైందా?
రైట్.
అంటే ఏదైనా ఎలా ఇవ్వగలుగుతుంది అంటే, ఎప్పుడైనా మనం ఏం చూసామంటే నీ అంతరంగిక ప్రపంచంలో లోటునే చూసాం కాబట్టి ఇప్పటిదాకా మీ జీవితంలో లోటును మీరు ఆపాదించుకున్నారు, అర్థమైందా? ఎప్పుడైతే సంపూర్ణత్వం చూస్తారో సంపూర్ణత్వం అనేది ఆపాదించబడుతుంది, సింపుల్. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళేదో చూసాల్సిన అవసరం లేదు. మనం ఉన్న దగ్గరనే మనకేమేం కావాలి, ఎలా కావాలి, ఎలా పొందాలనే దాన్ని మనం అంతర్లీనమైనటువంటి మనసుతోని మనం అనుసంధానం చెంది చూడగలగాలి. అది ఎలా అఫర్మేషన్ చేయాలి, ఓకే, మనకు కావాల్సిన వాటిని ఎలా అఫర్మేషన్.
అదే మెయిన్.
ఎస్, మనకేంటంటే ముఖ్యంగా ఒక అఫర్మేషన్ అన్నప్పుడు మనకు ఒక డౌట్ వస్తుంది, అది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఓకే. దాంతోపాటు అఫర్మేషన్ రాయాలా చెప్పాలా, ఈ రెండు డౌట్స్ కూడా వస్తాయి కదా మరి.
అవును.
దీని మీద మంచి క్లారిటీ ఇద్దాం ఈ వీడియోలో. మనం First of all affirmation అంటే ఏమనుకుంటున్నారు?
right. ఓకే, మనకి ఏదైతే కోరిక ఉందో దాన్ని పదే పదే అనటం.
ఎస్, అఫర్మేషన్ అంటే దాన్ని అనటమో లేకపోతే రాయటమో కాదు. అంటే మీరు ఏదైతే ఊహిస్తారో అదే అఫర్మేషన్, అర్థమైందా? ఇప్పుడు చిన్నప్పుడు మీరు ఒక పిల్లాడు ఉన్నాడు, హోంవర్క్ చేయాలి, హోంవర్క్ చేయలేదు వాడు, ఓకేనా? వాడు రాత్రి పడుకుంటప్పుడు ఏమనుకుంటాడు వాడు, ప్రొద్దున టీచర్ రాకపోతే బాగుండు అనగానే స్కూల్లో టీచర్ కనిపించింది, ఎట్లా హోంవర్క్ అడుగుతుంది, నన్ను అడగకుంటే బాగుండు అని అనుకుంటాడు. పదే పదే అఫర్మేషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే టీచర్ వస్తుంది, అందరూ హోంవర్క్ చూస్తుంది, అదే టైంలో హెచ్ఎం పిలుస్తాడా, వెళ్ళిపోతుంది, అక్కడనే టైం అంతా అయిపోతుంది.
ఓకే.
అంటే వాడు ఏదైతే పడుకునే ముందు చేసిన అఫర్మేషన్ ఏదైతే ఉందో నిజమైందా లేదా? కాబట్టి అబ్దుల్ కలాం గారు ఏమంటారంటే కలలు కనండి, సాకారం చేసుకోండి.
అవును.
కలలు ఎప్పుడు కంటాం మనం? నిద్రలోనే కంటాం. కాబట్టి మీ అఫర్మేషన్స్ ఏవైతున్నాయో, అంటే మీ జీవితంలో కావాల్సినటువంటి ముఖ్యమైన అఫర్మేషన్స్ ఏంటంటే ఒక పెద్ద పెద్ద అఫర్మేషన్స్, ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, ఒక కారు కొనడం కానీ, లేకపోతే డబ్బు సంపాదించడం కానీ, లేదంటే అన్ని అప్పులు తీర్చినట్టు ఒక కలగనేయండి, అయిపోద్ది సింపుల్గా.
రైట్.
అవన్నీ కూడా ఎప్పుడు చేయాలంటే మీరు కరెక్ట్ నిద్రలోకి జారే ముందు చేయాలి, ఓకేనా? పెద్ద పెద్ద అఫర్మేషన్స్ ముఖ్యమైనవి, అంటే అట్ ప్రజెంట్ ఇది లేకపోతే నడవదు, ఇది కంప్లీట్ అయిపోవాలి అనుకునే ఏవైతున్నాయో మీరు సరిగ్గా నిద్రలోకి జారే ముందు చెప్పండి.
ఓకే.
ఆ తర్వాత మీకు ఇంకా పెద్ద పెద్ద కోరికలు కానీ లేకపోతే ఇంకా వేరే నీడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఏం చేస్తారంటే జస్ట్ మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు డేట్లో మొత్తం డే మొత్తంలో జెంట్స్ కావచ్చు లేడీస్ కావచ్చు ఒక 10 నిమిషాలు కేటాయించండి. 24 గంటలు ఒక 10 నిమిషాలు కేటాయించండి. ఆ 10 నిమిషాల్లో చక్కగా ఒక 5 అఫర్మేషన్స్ రాసుకోండి. ఎక్కువ రాయొద్దు, కన్ఫ్యూజ్ అయిపోతుంది విషయం. ఒక 5 అఫర్మేషన్ చేసి రాసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పదే పదే చదవండి, ఓకే? మీకు మెయిన్ ఈ ఒక 6 నెలలు ఒక ఏడాది వరకు మీకు ఏం కావాలి అవి మాత్రం ఒక 5 రాయండి సరిగ్గా.
ఓకే.
రాసి వాటిని అఫర్మేషన్ అంటే పదే పదే చెప్పుకోండి, అంతే, ఇంకేం లేదు. దానికోసం స్పెషల్గా కూర్చోవాలి, మెడిటేషన్ చేయాలి అట్లాంటిది ఏం లేదమ్మా.
ఎన్నిసార్లు రాయాలి?
ఒక 4 సార్లు రాస్తే సరిపోతుంది.
ఓకే.
ఒక రాసేసి దాన్ని పదే పదే చదవండి. ఇంకా మళ్ళీ దానికి టైమింగ్ అంటే ఏం లేదు. మీ ఏ పని చేస్తున్నా సరే, మీరు ఆఫీస్లో ఉన్నా సరే, ఇంట్లో ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా సరే దాన్ని ఊరికే అలా తప్పించండి, దాన్ని జపించండి, ఓకేనా? మననైతి మంత్ర పదే పదే ఏదైతే చెప్తామో అది మంత్రంగా మారిపోతుంది. అంతకంటే ఏం లేదు. ఆ యొక్క మంత్రం అంటే ఏంటంటే వైబ్రేషన్స్, ఆ ఫ్రీక్వెన్సీ, అర్థమైందా? ఇప్పుడు ఏమవుతుందంటే ఈ 1 ఇయర్ లోపు మీరు ఏవైతే 4 5 అఫర్మేషన్స్ పెట్టుకున్నావో ఖచ్చితంగా దాంట్లో 5 సాధ్యమవుతాయి. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఇది ఉంది అనుకోకుండా పిల్ల పెళ్ళి కుదిరింది, ఈ 5 అఫర్మేషన్స్ అనుకుంటున్నాం, పిల్ల పెళ్ళి కుదిరింది, డబ్బులు లేవు. మనం ఏం ఆలోచిస్తామంటే ఇప్పుడు పిల్ల పెళ్ళికి డబ్బులు ఎట్లా, అర్థమైందా? ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఏం చేస్తామంటే, మనం ఎప్పుడైనా సరే ఒక అమ్మాయి పుట్టిందనగానే మనం ఏం చేస్తామంటే అమ్మాయి ఫ్యూచర్ ఏంది అని ఆలోచించేసి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం, ఓకేనా?
అవును.
ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే అమ్మాయి ఎదిగేసరికి ఇంత డబ్బులు వస్తాయని అనుకుంటాం. కానీ ఆ అమ్మాయి ఎదిగి పెళ్లి వయసు వచ్చేసరికంటే మీరు ఊహించిన దానికంటే ఇంకో 10 లక్షలు ఎక్కువ అవుతుంది, లేదా 20 లక్షలు ఎక్కువ అవుతుంది, లేదా కోటి రూపాయలు కూడా అవచ్చు.
అవును.
ఇప్పుడు మీరు ఏదైతే ఊహించి చేశారో అది ఇప్పుడు పని చేస్తుందా పని చేయదా?
ఇప్పుడు మీరు ఏమంటారు, ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే అప్పు చేసినా సరే పిల్ల పెళ్ళి గ్రాండ్గా చేయాలనుకుంటారు.
అవును.
ఈ ఆలోచనలు ఉంటాయి కదా. ఇదే అఫర్మేషన్ మీరు రివర్స్లో కూడా చేయొచ్చు. నా పిల్ల పెళ్ళి నేను చాలా గ్రాండ్గా చేస్తాను, ఓకే సరిపోయింది. ఇక్కడ నేను అప్పు చేసైనా సరే నేను పిల్ల పెళ్ళి గ్రాండ్ చేస్తామంటా కదా, అనగానే ఏమైందంటే విశ్వోహం నువ్వు అప్పు చేయాలనుకున్నావా, కాబట్టి ఆ టైంలో నీకు అక్కడ కూడా డబ్బు రాకుండా చేసేసి ఖచ్చితంగా మీరు అప్పు చేసే పరిస్థితిని కల్పిస్తుంది.
అచ్చా! ఓకే.
అర్థమైందా? అప్పు చేసే పరిస్థితి కల్పిస్తుంది. కాబట్టి మనం మాట్లాడే మాటలు ఏవైతున్నాయి ఈ అఫర్మేషన్లో స్పష్టంగా ఎక్కడ కూడా నెగిటివ్ లేకుండా మాట్లాడాలి.
రైట్.
అర్థమైంది? ఇప్పుడు ఏమవుతుంది, ఆ సమయానికి ఖచ్చితంగా మీరు అప్పు చేయాల్సింది. అప్పు చేస్తేనే పిల్ల పెళ్ళి అవుతుంది, లేకపోతే కాదు.
రైట్.
ఒక ఇల్లు కట్టేప్పుడు కూడా మనం ఏమనుకుంటాం, తక్కువ అప్పు చేసిన పిల్ల పెళ్ళి అనుకుంటూ అప్పు చేయమని. ఇప్పుడు ఇల్లు కూడా ఒక ఎస్టిమేట్ ఉంటుంది మనకు, ఒక 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, ఖచ్చితంగా ఎస్టిమేషన్ దాటిపోతుంది, ప్రతి ఇల్లు కూడా దాటిపోతుంది.
అవును.
అందుకే మన సామెత ఉంది ఒకటి, ఇల్లు చేస్తుడు, ఇల్లు కట్టించుడు, పిల్ల పెళ్లి చేస్తుడు, ఈ రెండు దగ్గర మనిషి ఇరుక్కుపోయి అప్పుల పాలవుతాడు.
అవును.
కాబట్టి ఇవన్నిటి కూడా ఎక్కడ అప్పుని అనే మాటని ముడిపెట్టకండి మీరు.
ఓకే.
అర్థమైంది? అప్పు అనే మాట ముడిపెట్టినా, అప్పు అనే పదాన్ని ఉచ్చరించినా అది మీకు అప్పుగానే మిగిలిపోతుంది.
రైట్.
కాబట్టి ఎక్కడ కూడా అప్పు అనే మాటలు కాకుండా, నేను ఇంతకుముందు ఒక అఫర్మేషన్ చెప్పాను, అన్ని రకాల బిల్లులు అన్ని రకాల డబ్బులు సమయంలోపు చెల్లించినందులకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇప్పుడు మీకు అప్పు చేసే అవసరం రాదు ఈ వర్డ్ చెప్పినప్పుడు.
అవును.
అర్థమైందా? ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా ఎక్కడ కూడా మీ అఫర్మేషన్లో నెగిటివ్ పదాన్ని రాయకుండా 5 రాసుకోండి. 5 పిల్ల పెళ్ళి కుదిరింది. అప్పుడు పిల్ల పెళ్ళి కుదిరినప్పుడు ఇదే ఆలోచన ఉంటుంది కదా మనకి, ఈ 5 అఫర్మేషన్లు మర్చిపోతాం మళ్ళీ. ఇప్పుడు ఇది ఏమైతే ఇది వెనక్కి పడిపోతుంది, పెండింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ చెప్పిన ఏదైతే నేను ఇందాక చెప్పిన అఫర్మేషన్ అదే చెప్పండి, ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి పిల్ల పెళ్ళి.
రైట్.
ఓకేనా? ఇక నేను అప్పు చేస్తాను ఆలోచన ముందు తీసేయండి. ఏదో రకంగా మనకి ఒక ఆఫర్ రావడం కానీ, లేదంటే ఒక ఏదైనా మనకి స్కీమ్ రావడం కానీ, ఏదో మొత్తానికి ఏదో ఒకటి అవుతుంది, పిల్ల పిల్ల అప్పు లేకుండా అయిపోతుంది.
అవును.
మీ జీవితంలో అప్పు అనేది ఉండదు.
రైట్.
కాబట్టి ఈ అఫర్మేషన్స్ మరవకండి, కొత్త ఏ వచ్చినా వదలకండి.
రైట్.
ఇది వేరు అది వేరు, దీంతో దాన్ని కలపకండి. ఇది వచ్చిందని చెప్పేసి ఒక కారణం తీసుకొని వీటన్నిటిని పక్కన పెట్టడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మీరు అక్కడే జీరో దగ్గరనే ఉంటారు.
ఓకే.
కాబట్టి వీటి చేస్తూనే ఉండండి, దీనికి ఇది చేస్తూనే ఉండండి
సో ఒక అఫర్మేషన్తో మనం ఏదైతే అనుకుంటామో అది ఎలా తీరాలి అనేది ఇప్పుడు చెప్పారు మీరు.
ఖచ్చితంగా.
Right. Thank you sir. Thank you so much.
Thank you.